హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మనకిక అత్యంత శుభదినంగా జరుపుకునే పండగ రాబోతోంది. 5 రోజుల్లో కూడా అందరం కూడా ఎంతో సంతోషంగా కలిసి జరుపుకునే పండగ అదేనండి. జనవరి 22వ తారీఖున అయోధ్యలో జరగబోయే బాలరాముని ప్రాణప్రతిష్ఠ. అందరం కూడా మనం అయోధ్యకి వెళ్ళలేకపోయినా స్వామివారి ఆహ్వానంగా మనందరికీ కూడా గడప గడపకి కూడా అక్షింతలైతే చేరుకున్నాయి. మరి అక్షింతలు చేరుకొని వారు కానీ, అలాగే ఆ రోజు సాయంత్రం పూట మనం ఏ విధంగా ఇంట్లో పూజ అనేది చేసుకోవాలి, ఎన్ని దీపాలు సాయంత్రం పూట వెలిగించాలి, మరి అక్షింతలు ఇంతవరకు అందని వారైతే గనక ఆ రోజున ఏమి చేయాలి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. మనకి ఈ విధంగా శ్రీరామ జన్మభూమి మందిర వివరాలతో సహా ఒక పాంప్లెట్ లాగా, అలాగే స్వామివారి ఆహ్వాన పత్రికగా మనం అనుకోవచ్చు. అలాగే స్వామివారి అక్షింతలు కూడా మనందరికీ అందాయి. నాకైతే కొత్త సంవత్సరం రోజేనండి, అంటే న్యూ ఇయర్ రోజే నాకైతే స్వామివారి అక్షింతలు అందాయి. నేను ఆ అక్షింతల్ని ఎలా వృద్ధి చేసుకోవాలి, అక్షింతలతో ఎలా పూజ చేసుకోవాలి అనేది నేను పూర్తి వివరాలతో అయితే వీడియో అయితే చేసి చూపించాను. ఒకసారి చెక్ చేయండి, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. మనకి ఆ తీర్థక్షేత్రం నుండి ఈ విధంగా వచ్చిన అక్షింతలతో ఆ రోజున స్వామివారికి పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. అయితే సాయంత్రం కూడా ఒక దీపావళిగా, అంటే మనం జరుపుకోబోయే మరొక దీపావళిగా దీపాలు వెలిగించి ఈ సాయంత్రం కూడా ఎక్కడ వెలిగించాలి, ఎలా వెలిగించాలి అనేది షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మనందరికీ కూడా స్వామివారికి అసలు నిజంగా ఈ తరంలో కూడా చూడగలమా అనుకున్నది కూడా మన అదృష్టం బాగుండి మనం ఈ తరంలో ఉన్నప్పుడు మన కళ్ళతో చూడటం కోసం మనకు ఒక అదృష్టంగా భావించవచ్చు. మన వాళ్ళందరూ కూడా, మన పెద్దవాళ్ళందరూ కూడా ఎన్నో కళ్ళతో ఎదురు చూసి చూసి వాళ్ళ జీవితాలు కూడా పరిసమాప్తి అయిపోయాయి. కానీ ఆ అదృష్టం మనకి దక్కింది. ఆ అయోధ్యలో స్వామివారు మళ్ళీ వచ్చి రామరాజ్యం జరగబోతుందన్నమాట. అటువంటి అత్యంత ఎంతో శుభప్రదమైనది మనం చూడబోతున్నాం. కాబట్టి ఆ రోజున అందరం కూడా మనం తలస్నానాలు చేసి ఇల్లు వాకిళ్ళు చక్కగా అలంకరించుకొని, కుదిరితే గనక మామిడి తోరణాలు కట్టుకొని స్వామివారి ప్రాణప్రతిష్ఠ జరిగి రామరాజ్యం రాబోతుంది అంటే మనందరికీ కూడా ఒక పండగే, అలాగే మన ఇంట్లో కూడా ఒక శుభకార్యం జరుగుతున్నట్టే. కాబట్టి అందరం కూడా ఆ రోజున స్వామివారికి తప్పనిసరిగా రామనామంతో జపిస్తూ పూజ చేసుకోవాలి. జనవరి 16 నుంచే కూడా ఈ కార్యక్రమాలు మొదలవుతున్నాయి. అయితే అసలు అయోధ్య నిర్మాణ వివరాలు ఎలా ఉన్నాయి, అసలు స్వామివారికి ప్రత్యేకంగా జరుగుతున్న పూజలు ఏంటి, ఏ విధంగా ఊరేగింపు జరగబోతుంది, ఏ రోజున ఏం చేయబోతున్నారు, 22 వరకు అసలు భక్తులకి దర్శనం ఎలా ఇస్తున్నారు, ఇవన్నీ కూడా నేను ప్రత్యేక వివరాలతో ఒక వీడియోతో పెట్టానండి. వింటుంటే నిజంగా అయోధ్య గురించి ఇన్ని జరిగాయా అని అనిపిస్తుంది మనకి, అంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఆ వీడియోని కూడా ఒకసారి చెక్ చేయండి, నేను ఎండ్ స్క్రీన్స్లో అయితే ఇస్తాను. ఇక్కడితే మనం ఈ విధంగా స్వామివారి నుంచి మనకు వచ్చిన అక్షంతలు ఏవైతే ఉన్నాయో దీపారాధన చేసుకున్న తర్వాత ఈ విధంగా పూజలైతే పెట్టుకోండి. 5 దీపాలు అనేవి ఆ రోజు తప్పనిసరిగా వెలిగించండి. అంటే 500 సంవత్సరాల నుంచి ఎదురుచూస్తున్న కళ 5 తరాలు కూడా చూడలేని కళ, ఒక విధంగా వాళ్ళందరికీ కూడా ఎన్నో ఇది చేసినా కూడా కలగని అదృష్టం ఈ తరంలో మనం ఉన్నందుకు, మన కళ్ళతో చూసే అదృష్టం కలిగినందుకు స్వామివారికి గుర్తుగా కనీసం 5 దీపాలనైతే వెలిగించి మనకు వచ్చిన అక్షింతలు కూడా స్వామివారి ముందు ఉంచి పూజ అయితే చేసుకోండి. అయితే ఈరోజు ఉదయం మీరు నిత్య పూజ ఏ విధంగా చేసుకుంటారో అదే విధంగా చేసుకోవచ్చు, లేదా ప్రత్యేకంగా స్వామివారి ఆరాధనకు పీఠం ఏర్పాటైనా చేసుకోవచ్చు. నిత్య పూజ చేసుకునే చోటైతే గనక 5 దీపాలు వెలిగించి అక్కడే మీరు పూజ చేసుకుని అక్షింతలు కూడా ఆ రోజంతా కూడా అక్కడే ఉంచేయండి. ఈ విధంగా స్వామివారి విగ్రహాలు కానీ చిత్రపటాలు కానీ పెట్టి పూజ అయితే చేసుకోండి. ఆల్రెడీ వచ్చి మీరు నిత్య పూజా మందిరంలో పెట్టుంటే గనక చక్కగా అక్కడే ఉంచేయండి. వాటిని 22 వరకు కూడా అక్కడే ఉంచేయండి. ఆ రోజు 5 దీపాలను అయితే వెలిగించండి. వెలిగించి స్వామివారికి మీరు చదువుకోవడం వస్తే గనక శ్రీరామ రక్షా స్తోత్రం ఉంటుంది. ఆ పేరులో ఉన్నట్టుగానే నిజంగా మనకి అది ఒక రక్షగానే పనిచేస్తుంది. ఎటువంటి కష్టాలు ఉన్నా కూడా తొలగించుకోవడం కోసం శ్రీరామ రక్షా స్తోత్రం చదివితే చాలా మంచిది. లేదా జై శ్రీరామ్ అనుకుంటూ కానీ, లేదా శ్రీరామ జయరామ జయ జయ రామ అనుకుంటూ, లేదా మనకి శ్రీరామ రామ రామేతి ఆ స్తోత్రం ఉంటుంది కదండి, అదైనా సరే చదువుకుంటూ కూడా మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. రామకోటి రాయాలి అనుకున్న వాళ్ళు ముందుగా బుక్ తెచ్చి పెట్టుకొని ఈ రోజున అంటే 22వ తారీఖు ప్రాణప్రతిష్ఠ రోజు మీరు కూడా మొదలుపెట్టి రామకోటి రాయడానికైతే ప్రయత్నించండి. అదైతే చాలా మంచిది. ఇప్పుడే రాస్తున్నాము అనుకున్న వాళ్ళైతే కనుక ఆ రోజున మొదలు పెట్టండి. ఆల్రెడీ రాస్తున్న వాళ్ళైతే కనుక వాళ్ళు నిత్యం రాస్తూనే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏం పర్లేదు. ఇప్పటివరకు మేము రాయలేదు అనుకున్న వాళ్ళు మీ కోరిక మీ సంకల్పం చెప్పుకొని చక్కగా స్వామివారి ముందు ఆ రోజు పూజలో ఆ బుక్ అయితే పెట్టి పూజ చేసుకున్నాక కనీసం కొన్ని రాయగలిగితే 108 సార్లు మొదటి రోజు రాయవచ్చు, లేదా కనీసం ఒక 11 సార్లు 9 సార్లైనా సరే స్వామివారిని ముందు కూర్చొని పూజలో కూర్చొని ఆ రామకోటి అనేది మొదలుపెట్టి రాయండి. అలాగే మనం ఏ పూజ చేసుకున్నా విఘ్నేశ్వరుని ఏ విధంగా పూజిస్తామో రాముణ్ణి పూజిస్తున్నప్పుడు ఆంజనేయ స్వామిని పూజించాలి. ఎక్కడైతే రామనామం జపిస్తూ ఉంటామో అక్కడ ఆంజనేయ స్వామి వారు ఉంటారట. ఆ ఇంట్లో ఎటువంటి దుష్టశక్తి కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ ఉండదని చెప్తారు. అందుకనే మనం ఆ రోజు హనుమాన్ చాలీసా చదవటం కానీ ఆంజనేయ దండకం కానీ చదివితే చాలా మంచిది. ఈ విధంగా పూజ అయితే ఉదయం పూట చేసుకుంటాం. అయితే మనకి 12:29 మధ్యాహ్నం మనకి ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది కాబట్టి అయోధ్యకి వెళ్ళి అందరం కూడా ఆ దృశ్యాన్ని చూడలేము. కాబట్టి మనకి లైవ్ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి మనకి సోషల్ మీడియా ద్వారా కానీ టీవీల ద్వారా కానీ అది తప్పకుండా చూడాలి. కాబట్టి ముందుగానే మీరు పూజ చేసుకోండి. లేదా మీరు ఆ టైంలోనే మేము కూడా ఇంట్లో పూజ చేసుకోవాలనుకుంటే గనక చక్కగా స్వామివారికి దీపారాధన అనేది చేసేసి ఆ ప్రాణప్రతిష్ఠ జరిగే కొన్ని సెకండ్ల పాటైనా స్వామివారిని అక్కడ జరుగుతున్న ప్రాణప్రతిష్ఠను వీక్షించి మీరు పూజనైతే కంటిన్యూ చేయొచ్చు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అది మనం చూడాలన్నా కూడా మన జన్మలో చూడలేము. కాబట్టి ఒకసారిగా జరగబోయే ఈ ప్రాణప్రతిష్ఠని ముందుగా చూడటానికి ప్రయత్నించండి. ఆ రోజు నిత్య పూజలానే కాబట్టి మనం ముందుగానే స్వామివారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఆ టైంలో ఎక్కువగా అది వీక్షించడానికి ప్రయత్నించండి.
మనం అయోధ్య దాకా వెళ్ళి చూడలేం కనుక. అలాగే స్వామివారికి ఆ రోజు మీరు ఏది వండి పెట్టాలనుకుంటే అది నివేదన చేయండి. మరి ఆ రోజు సాయంత్రం కూడా, అంటే ఉదయం పూజ చేసుకున్నప్పుడు 5 దీపాలు వెలిగిస్తాం కదా, సాయంత్రం కూడా మీరు కుదిరితే 5 దీపాలు వెలిగించవచ్చు. అలాగే అది ఎక్కడ వెలిగించాలి అంటే ద్వారాన్ని కూడా ఈ విధంగా చక్కగా అలంకరించుకోవాలండి. ఈ విధంగా పెయింట్లు వేసున్నా సరే మీరు చక్కగా పసుపు అయితే రాసుకోవాలి. ఒక విధంగా ద్వారలక్ష్మి అంటే మనకి లక్ష్మీప్రదం, ఇంటికి శుభాన్ని జరుగుతుంది కాబట్టి మనం ఇంటికి కూడా స్వామివారిని ఆహ్వానిస్తున్నట్టే. కాబట్టి ఆ బాలరాముణ్ణి మన ఇంటికి కూడా ఆహ్వానించి మన ఇంట్లో కూడా పూజలు అందుకోమనే కదా స్వామివారికి ప్రాణప్రతిష్ఠ జరిగే రోజు మనం కూడా పూజ చేసుకుంటున్నాం. అదేవిధంగా ఆ రోజు ముందుగానే ద్వారాన్ని అయితే అలంకరించి పెట్టుకోండి. అంటే ఇది జనవరి 22 సోమవారం వచ్చింది కనుక ఆదివారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ విధంగా చక్కగా గడపనైతే అలంకరించి గడప ముందు అంటే ఇంటి ముందు కూడా ముగ్గు వేసి పెట్టుకోండి. సోమవారం ఉదయమే మనం మీకు మామిడాకులు దొరికితే ఇంటికి మామిడాకులు కట్టండి. అలాగే పూలు ఏదైనా దొరికితే పూల తోరణాలు కట్టండి. ఎందుకనంటే ఈ రోజు మనందరం కూడా ఎంతో ఎదురు చూస్తున్న పండగ కాబట్టి మనం మళ్ళీ మళ్ళీ చేయాలనుకున్నా కూడా ఈ రోజుని మొదలుగా పెట్టేది ఈ రోజునే, జనవరి 22 2024వ సంవత్సరంలోనే. కాబట్టి మన ఇంటికి ఒక పండగ, మన ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతున్నట్టుగానే భావించి గడపను కూడా అలంకరించి దొరికిన వాళ్ళు మామిడి తోరణాలు కూడా కట్టుకోండి, పూజా మందిరాన్ని అలంకరించుకోండి. అలాగే ద్వారాన్ని కూడా ఈ విధంగా బియ్యపిండి ముగ్గులు వేసి ద్వారలక్ష్మిని కూడా అలంకరించండి. ఇది అలంకరించిన తర్వాత ఉదయం మామూలుగా పూజ చేసుకుంటారు కదా, సాయంత్రంగా ద్వారం దగ్గర మాత్రం మీరు ఈ విధంగా పూలను కానీ ఒక 2 పూలైనా సరే ద్వారానికి ఇరువైపులా కూడా, అంటే రెండు వైపులా కూడా ద్వారం దగ్గర పూలను సమర్పించండి. ఇది సింహద్వారానికి చేసుకోండి. మీరు ఏదైతే ఇంట్లోకి బయటికి నడుస్తూ ఉంటారో ఆ ద్వారాన్ని సింహద్వారం అంటారు గనక ఆ ద్వారం గుండానే స్వామివారు మన ఇంట్లో కూడా రావాలి ఆ బాలరాముడు అని చెప్పి నమస్కారం చేసుకోండి. అలాగే మీరు వేయగలిగితే గనక కృష్ణుని పాదాలు మనం ఆ కృష్ణయ్య మన ఇంట్లోకి వస్తున్నట్టుగా ఏ విధంగా అయితే వేస్తామో అదే విధంగా రాముల వారిని కూడా మన ఇంటికి ఆహ్వానించినట్టుగా మీరు వేయగలిగితే గనక ఆ పాదాలను కూడా వేసుకోండి. ఇక్కడ నేను స్క్రీన్ షాట్ వేశాను కదా, ఆ విధంగా వేస్తామన్నమాట పాదాలని. అలా చిన్న బాలరామునిగా స్వామివారికి కూడా మన ఇంట్లోకి ఆహ్వానం పలుకుతున్నట్టుగా ఈ ద్వారం దగ్గర మీరు వేయగలిగితే ఆ పాదాలు కూడా వేసుకోవచ్చు. లేదా ఈ విధంగా ద్వారాన్ని అయితే అలంకరించి పూలను సమర్పించి ఇప్పుడు దీపాన్ని అయితే వెలిగిద్దామండి. పసుపు అనేది మనకి శుభప్రదం కాబట్టి ఈ విధంగా ప్రమిదలకు కూడా పసుపు అయితే రాసుకోండి. రాసుకొని దీంట్లో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ రాసి తమలపాకు కానీ ప్లేట్ కానీ వేయచ్చు. తమలపాకు వేస్తే తమలపాకు కూడా ఒక బొట్టు పెట్టి అప్పుడు తమలపాకు మీద ప్రమిదను పెట్టండి. అదే అక్షింతలు పూజలో పెట్టుకున్న వాళ్ళైతే కనుక మామూలుగా మీరు కూడా అక్షింతలు మరికొన్ని ఇంట్లో విడిగా కలుపుకొని ఆ అక్షింతలని, అలాగే మనకి అక్కడి నుంచి వచ్చిన అక్షింతలు అంటే అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను కూడా ఈ విధంగా పూజలో కలుపుకొని అప్పుడు దీపారాధన చేసి స్వామివారికి చదవలసిన స్తోత్రాలు కానీ మీరు ఏవైతే స్వామివారికి చదువుదాం అనుకుంటున్నారో అవన్నీ చదివి పూజ చేసుకున్న తర్వాత అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు, మీరు మామూలుగా ఇంట్లో కలుపుకున్న అక్షింతల్ని రెండింటిని కలపండి. కలిపేసి అవన్నీ కూడా భద్రపరచుకోండి. ఈ విధంగా ద్వారం దగ్గర అయితే గనక ఇరువైపులా కూడా 2 దీపాలు తప్పనిసరిగా పెట్టాలండి. ఆ తర్వాత ఇక మీ ఇష్టం అనమాట. 2 దీపాలు అనేది ద్వారం దగ్గర తప్పనిసరిగా పెట్టాలి. అలా కాకుండా మేము ముగ్గు వేసుకొని ఇంకా పెద్దది పెట్టుకుంటాము, ఇంకా ఎక్కువ దీపాలు పెట్టుకుంటామంటే అది ఇంకా మంచిది. ఎందుకనంటే మనకి మరొక దీపావళిగా భావించి ఎన్ని దీపాలు, ఎన్ని రామ జ్యోతులు మీరు వెలిగించగలిగితే అంత మంచిది. కానీ కనీసం 5 జ్యోతులు అనేవి వెలిగించడానికి ప్రయత్నించండి. ఈ విధంగా మామూలు దీపారాధన చేసినప్పుడు 2 జ్యోతులు, గడపకి ఇరువైపులా 2 జ్యోతులు, తులసమ్మ దగ్గర ఒక్క జ్యోతైనా వెలిగించితే మొత్తం 5 అవుతాయి. అంతేకాకుండా మీరు ఇంకా ఎన్ని దీపాలు వెలిగించగలిగితే, ఎన్ని జ్యోతులు వెలిగించగలిగితే అన్ని వెలిగించి మనం ఇంటి నిండా కూడా ఆ రామజ్యోతులతో వెలుగులను నింపుకొని స్వామివారికి ఆహ్వానం పలకచ్చు. గడప దగ్గర అయితే గనక తప్పనిసరిగా ఈ విధంగా 2 దీపాలు అయితే మాత్రం తప్పనిసరిగా ఉండాలి. ఆ రామజ్యోతుల వెలుగే మన ఇంట్లో ఎటువంటి కష్టాలు లేకుండా, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా కాపాడుతుంది. శ్రీరామ నామాన్ని జపిస్తూ కూడా చక్కగా ద్వారం దగ్గర కూడా ఇరువైపులా ఈ విధంగా దీపాన్ని అయితే వెలిగించండి. అలాగే తమలపాకుల మీద కూడా శ్రీరామ లేదా శ్రీరామ జై రామ జై జై రామ అనుకుంటూ, లేకపోతే జై శ్రీరామ్ ఇలా రాస్తూ ఆ తమలపాకుల్ని కూడా అలంకరించి స్వామివారికి సమర్పించవచ్చు పూజలో కూడా. జనవరి 22వ తారీఖు ఉదయం మనం పూజ చేసుకునేటప్పుడు 5 దీపాలు వెలిగిస్తాం కదా. సాయంత్రంగా వచ్చేసి గడపకి 2 దీపాలు, అలాగే మళ్ళీ సాయంత్రం కూడా దీపారాధన తప్పనిసరిగా చేయాలి. కాబట్టి 2 ప్రమిదల్లో దీపారాధన. ఈ విధంగా తులసమ్మ దగ్గర కూడా చక్కగా ముగ్గులు పెట్టుకొని చేస్తే ఇక్కడ కూడా ఒక్క దీపారాధన అంటే ఒక్క ప్రమిదలైనా దీపారాధన చేయొచ్చు. లేదా ఇందాక నేను చెప్పినట్టుగా ఎన్ని జ్యోతులైనా వెలిగించుకోవచ్చు. అంటే ఉదయం పూజ చేశాం కదా, 5 దీపాలతో వదిలేయకుండా సాయంత్రం కూడా తప్పనిసరిగా మళ్ళీ స్వామివారికి దీపారాధన చేసుకొని ముందుగా గడపకి ఇరువైపులా దీపాలు వెలిగించి ఇంట్లో కూడా దీపారాధన చేసుకొని ఆ తర్వాత తులసమ్మ దగ్గర దీపారాధన చేయండి తప్పనిసరిగా. ఒకవేళ తులసమ్మ లేదు అనుకుంటే ఈ విధంగా చిన్న ప్రమిదను తీసుకోండి, లేదా చిన్న ఇంట్లో పాత్ర రాగి కానీ ఇత్తడి కానీ వెండి కానీ ఏదైనా చిన్న గ్లాస్ కానీ బౌల్ కానీ అలా ఉన్నా పర్లేదండి. ఇక్కడ తులసి కోటలాగా ఉంది కాబట్టి ఈ ప్రమిదను చూపిస్తున్నాను. ఈ ప్రమిదను కానీ మీరు ఏ పాత్ర అయితే తీసుకుంటున్నారో ఆ పాత్రని కానీ చక్కగా పసుపు రాసి అలంకరించి పెట్టుకోండి. తులసి కోట లేని వాళ్ళు చిన్న వెండి తులసి కోట ఉందనుకోండి, ఆ వెండి తులసి కోట ముందు కూడా ఒక దీపం పెట్టండి పూజలో పెట్టుకొని. ఒకవేళ అలా వెండి తులసి కోట కూడా అందరి దగ్గర ఉండాలని లేదు కాబట్టి ఈ విధంగా మట్టి ప్రమిద కానీ ఇంట్లో ఏదైనా పాత్ర కానీ తీసుకొని చక్కగా దాన్ని కూడా అలంకరించి కొంచెం మట్టి అనేది దాంట్లో వేసి అప్పుడు తులసి దళాలు ఈ విధంగా మనకి బయట పూజ కోసం తెచ్చుకునే ఉంటాయి కదా, ఆ దళాలను ఆ మట్టిలో పెట్టేసేయండి. ఆ మట్టిలో పెట్టి మన మొక్కని నాటుకున్నట్టుగా నాటేసేయండి. ఈ తులసి కోటలాగా ఫామ్ అయిపోతుంది ఆ పాత్ర అనేది. చక్కగా 2 పూలను పెట్టి ఆ తులసి కోట పెట్టే ప్రదేశంలో కూడా ఒక ప్లేట్ మీద కానీ ఒక పీట మీద కానీ పసుపు రాసి ముగ్గు వేసి బొట్లతో అలంకరించి ఈ పాత్రను కానీ ఈ ప్రమిదను కానీ తీసుకెళ్ళి తులసి కోట రెడీ చేసుకున్న దాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టి ఒక పువ్వు పెట్టి దీపారాధన అయితే వెలిగించండి, చాలు సరిపోతుంది. అంటే తులసి కోట లేని వాళ్ళైతే కనుక ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటారని ఇక్కడ చూపిస్తున్నాను.
ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకొని పెట్టుకోండి. కానీ దీపారాధన మాత్రం సాయంత్రం కూడా ఈ విధంగా గడప దగ్గర, తులసికోట దగ్గర, ఇంట్లో కానీ దీపారాధన అయితే అస్సలు మానద్దు. అది మన ఇంటికే శుభప్రదం. ప్రాణప్రతిష్ఠ జరిగి స్వామివారి రామరాజ్యం మనందరికీ కూడా రక్షణ చేకూరుస్తుంది కాబట్టి అటువంటి రామరాజ్యంలో మనందరం కూడా వర్ధిల్లాలి. మరి ఇంతవరకు అసలు అక్షింతలే అందలేదు కదండి అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీరు మామూలుగా ఎవరినైనా అడిగితే గనక కనీసం 2 అక్షింతలు బియ్యపు గింజలు మనకు దొరికినా అదృష్టమే. ఒకవేళ ఎవరి దగ్గర ఉంటే అడిగి తీసుకోండి, లేదా ఏదైనా దేవాలయానికి వెళ్ళి మాకు ఇలా అందలేదండి మీ దగ్గర ఉంటే ఇవ్వండి అని అంటే తప్పనిసరిగా వాళ్ళు కూడా ఇస్తారు రామాలయాల్లో కానీ ఏదైనా దగ్గరున్న దేవాలయాల్లో. ఒకవేళ మీకు అలా కూడా అందలేదు, కుదరలేదు తీసుకోవడానికి అనుకుంటే గనక అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక పళ్ళెంలో అక్షింతలు అంటే చక్కగా నడుము విరగని బియ్యాన్ని పసుపుని కలుపుకొని ఎక్కడా కూడా తెల్ల తెల్లగా బియ్యం లేకుండా కొంచెం ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని ఆ అక్షింతలను అయితే కలుపుకొని దాంట్లో పూజ స్టార్టింగ్లో కూడా ఆ బియ్యంలో శ్రీరామ అని రాసుకోండి. అంటే పూజ మొదట్లో 5 దీపాలతో స్వామివారికి దీపారాధన చేసిన తర్వాత ఆ రామనామాన్ని జపిస్తూ ఆ బియ్యంలో ఇలా శ్రీరామ అని రాసుకోండి. శ్రీరామ అని రాసి ఆ రాసినది ఆ ప్లేట్లో అలానే ఉంచేసి మీరు చదవాల్సిన స్తోత్రాలు కానీ లేదా రామనామాన్ని మీరు ఏదైతే జపించాలనుకున్నారో అవంతా పూజ చేసుకుని స్వామివారికి నివేదన చేసి హారతి ఇచ్చిన తర్వాత అప్పుడు ఆ అక్షింతల్ని కొన్ని తల మీద వేసుకొని ఆ అక్షింతల్ని ఇక స్టోర్ చేసుకోండి. అయోధ్య నుంచి అక్షింతలు అందలేదు కదా అని అస్సలు బాధపడద్దండి. ఎందుకనంటే శ్రీరామనామం ఎంతటి మహిమ కలది అని అంటే విష్ణుమూర్తి సహస్రనామాన్ని మనం చదవలేకపోతే గనక రామనామాన్ని జపిస్తే విష్ణుమూర్తి అంటే విష్ణు సహస్రనామం పఠించినంత పుణ్యమైతే కలుగుతుందట. అంత మహిమ ఆ శ్రీరామనామానికి ఉంటుందట. అందుకనే అక్షింతలు దొరకని వాళ్ళైతే కనుక ఈ విధంగా చేసుకోండి. అక్షింతలు రాని వాళ్ళు ఈ విధంగా ఇక్కడ నేను 2 రకాలుగా చూపించా కదండి. రైస్లో అంటే అక్షింతలు మొత్తం కలుపుకొని దాంట్లో శ్రీరామ అని ఆ అక్షింతలు మొత్తాన్ని పూజలో పెట్టి పూజ చేసుకోవటం, లేదా కొన్ని అక్షింతలు కలుపుకొని శ్రీరామ అని అక్షింతలతోనే రాసుకొని పూజలో పెట్టుకొని ఆ అక్షింతలు భద్రపరచుకోండి. ఇలా మీరు ఈ బియ్యంలో ఇప్పుడు నేను రాసి చూపించాను కదా, అలా శ్రీరామ అని రాసుకొని పూజ అంతా అయిన తర్వాత ఆ అక్షింతల్ని స్టోర్ చేసుకోండి. ఇది అంత మహిమ ఉన్న శ్రీరామ నామాన్ని కలుపుకొని రాసుకొని మనం ఆ బియ్యంలో ఉంచుకున్నాం కనుక ఆ బియ్యానికి కూడా అంత మహిమైతే వస్తుందండి. అయోధ్య నుంచే అక్షింతలు అందలేదని అస్సలు బాధపడవద్దు. రామనామాన్ని మీరు ఎంత భక్తిగా జపించారు, రాముల వారికి ఎంత శ్రద్ధగా పూజ చేసుకున్నారు అనేదే ముఖ్యము. ఆ తర్వాత మీకు ఎప్పటికైనా సరే ఆ అక్షింతలు అందాయి అనుకోండి, కనీసం కొన్నైనా అందాయి అనుకోండి, మళ్ళీ తెచ్చి ఈ అక్షింతల్లో కలిపేసుకోండి. తప్పులేదండి. మనం నమ్మి ఒక వస్తువుని తయారు చేసుకుని నమ్మి దాంట్లో రామనామాన్ని రాసుకొని ఆ స్వామివారి దయ ఉన్నట్టుగానే భావించి తప్పనిసరిగా పూజ చేసుకొని ఆ అక్షింతలు బయటకు వెళ్తున్నప్పుడు వేసుకుంటూ ఉండండి తల మీద. రామనామం మహిమ ఏంటి అని అంటే కాశీలో ఇప్పటికి కూడా అక్కడ మరణించిన వారి కుడి చెవులో శివుడు సాక్షాత్తు పరమశివుడు కూడా రామనామాన్ని అంటే ఆ రామ మంత్రాన్ని జపిస్తాడట. అంటే వాళ్ళకి ముక్తి కలిగించడం కోసం ఆ రామనామం అంతా పనిచేస్తుందన్నమాట. అంత శక్తి కలది. కాబట్టి ఆ శ్రీరామ అని మనం కూడా రాసుకొని స్వామివారికి చక్కగా పూజ చేసుకోండి. ఆ ఉన్న అక్షింతలే అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలుగా భావించి ప్రతిరోజు కూడా ఇంట్లో పిల్లలు కానీ, భర్త కానీ, ఇంట్లో పెద్దవాళ్ళు కానీ, మనం కానీ అక్షింతలు రోజు కూడా తల మీద వేసుకుంటూ ఉండండి, చాలా మంచిది. ఎవరికైనా వివాహం కోసం చూస్తున్న వాళ్ళైతే కనుక ఆ శుభకార్యాల్లో కూడా అక్షింతలు కలపండి. ఈ విధంగా జనవరి 22న సాయంత్రం మనం ఈ విధంగా చేసుకోవాలి. అక్షింతలైతే ఈ విధంగా కలుపుకోవచ్చు. తులసి కోట దగ్గర అయితే ఈ విధంగా దీపం పెట్టాలి. తులసి కోట లేని వాళ్ళైతే నేను చెప్పిన విధానాన్ని పాటిస్తారనుకుంటున్నాను. I hope information మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే కొంతమందికి షేర్ చేయండి, ఎందుకంటే అక్షింతలు అందలేదు అనే బాధపడే వాళ్ళకి ఈ రెమెడీ బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్కారం.